హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము మంగళగిరి శారీస్లో వచ్చిన న్యూ కలెక్షన్ చూద్దామండి. ఫస్ట్ శారీ వచ్చేసి రెడ్ కలర్ శారీ అండి. దీనికి పైవైపు చిన్న సిల్వర్ జరీతో చిన్న బార్డర్ వచ్చి టెంపుల్స్ వస్తాయి. పైవైపు బార్డర్, మధ్యలో అంతా ఇలా సిల్వర్ జరీ లైన్స్ తోటి ఇలా మన డాట్స్ లాగా రెయిన్ డ్రాప్స్ లాగా వచ్చింది లైన్స్. ఒక సైడ్ అట్లా వచ్చింది, వన్ సైడ్ ఏమో ప్లెయిన్ జరీ లైన్స్ వచ్చాయి. ఒక బాక్స్ లాగా ఈ చెక్స్ వచ్చాయి, పెద్ద పెద్ద బాక్సెస్ లాగా ఉంది. స్ట్రెయిట్ లైన్స్ పై హారిజంటల్గా వచ్చినాయి మాత్రం మనకు రెయిన్ డ్రాప్స్ లాగా వచ్చినాయి అవి. కింది వైపు మన కంచి బార్డర్ లాగా పెద్ద బార్డర్ వచ్చింది, దానిపైన సిల్వర్ జరీతో చిన్న టెంపుల్స్ కూడా వచ్చాయి. ఇది కింది వైపు బార్డరు. పళ్ళు ఇలా కడ్డీ బార్డర్ లాగా అటు చివర ఇటు చివర వచ్చి మధ్యలో బాక్సెస్ వచ్చాయి. బ్లౌజ్ వచ్చేసి మనకు ఇలా వన్ సైడ్ మాత్రమే అడ్డంగా మాత్రమే జరీ లైన్స్ వస్తాయి, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 6700 రూపీస్ అండి. డార్క్ పిస్తా గ్రీన్ కలర్లో ఉందండి ఈ శారీ. పైవైపు చిన్న బార్డర్ వచ్చింది సిల్వర్ జరీతో, పైన టెంపుల్స్ వచ్చాయి, చిన్న టెంపుల్స్. మధ్యలో అంతా ఇలా చెక్స్ వచ్చాయి, అడ్డంగా నిలువుగా వచ్చాయి, బాక్స్ చెక్స్ వచ్చాయి వీటికి. కింది వైపు బార్డరు ఇలా పికాక్స్ డిజైన్ వచ్చి దానిపైన మనకు ఇంకొక డిజైన్ వచ్చింది. బార్డర్ అనేది పెద్ద బార్డరే వచ్చింది, దానిపైన టెంపుల్స్ కూడా వచ్చాయి, చిన్న టెంపుల్స్ వచ్చాయి. పళ్ళులో ఇటు చివర అటు చివర మనకు కడ్డీ బార్డర్ లాగా పెద్దగా సిల్వర్తో వచ్చింది, మధ్యలో ఇలా గళ్ళు వచ్చాయి. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫే వస్తుందండి శారీస్కి. బ్లౌజు వన్ సైడ్ పెద్ద బార్డర్ వస్తుంది, వన్ సైడ్ చిన్న బార్డరు. ఈ లైన్స్ మాత్రం ఓన్లీ అడ్డంగా మాత్రమే వచ్చాయి చెక్స్ అనేది. ఈ శారీ ప్రైస్ 6700 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి ఆరెంజ్ అండ్ ఎల్లో షేడ్లో ఉందండి, మిక్స్డ్ కలరు. పైవైపు చిన్న బార్డర్ వచ్చింది టెంపుల్స్ తోటి, మధ్యలో అంతా ఇలా చెక్స్ తోటి బాక్సెస్ వచ్చాయి, నిలువుగా అడ్డంగా వచ్చేసాయి. కింది వైపు మన కంచి బార్డర్ లాగా పెద్ద బార్డర్ వచ్చింది. పళ్ళు ఇలా జరీ లైన్స్ ఉన్నాయి, అటువైపు ఇటువైపు పెద్దగా మనకి కడ్డీ బార్డర్ లాగా, మధ్యలో బాక్సెస్ వచ్చాయి.
ఇది బ్లౌజ్. వన్ సైడ్ పెద్ద బార్డర్ వచ్చింది, వన్ సైడ్ చిన్న బార్డరు, మధ్యలో అంతా ఇలా అడ్డంగా చెక్స్ వచ్చాయి. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 6700 రూపీస్ అండి. లైట్ బ్లూ షేడ్లో ఉందండి ఇది, మన పేస్టల్ కలర్లో. దీనికి వన్ సైడ్ సిల్వర్ జరీతో బార్డర్, చిన్న బార్డర్ వచ్చింది, టెంపుల్స్ వచ్చాయి. మధ్యలో అంతా ఇలా పెద్ద పెద్ద చెక్స్ వచ్చాయి, బాక్సెస్ లాగా నిలువుగా అడ్డంగా వచ్చి మనకు బాక్స్ లాగా డిజైన్ వచ్చింది. కింది వైపు ఇది మన కంచి బార్డర్ లాగా బార్డర్ వచ్చి టెంపుల్స్ వచ్చాయి. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్. వన్ సైడ్ చిన్న బార్డర్ వస్తుంది, వన్ సైడ్ పెద్ద బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 6700 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్ షేడ్లో ఉందండి. దీనికి కూడా సేమ్ ప్యాటర్న్, పైన చిన్న బార్డర్ వస్తుంది, మధ్యలో అంతా గళ్ళతోనే డిజైన్ వచ్చింది. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజే వస్తుందండి. ఇది బ్లౌజ్. ఒకవైపు పెద్ద బార్డర్ వచ్చి మధ్యలో అన్ని అడ్డం లైన్స్ వస్తాయి, కింది వైపు చిన్న బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 6700 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి లైట్ పీచ్ కలర్లో ఉందండి. సేమ్ ప్యాటర్న్, పై వైపు చిన్న బార్డర్ వస్తుంది, సిల్వర్ జరీతో టెంపుల్స్ వస్తాయి, మధ్యలో అంతా ఇలా గళ్ళతో డిజైన్ ఉంటుంది. కింది వైపు మనకు పికాక్స్ డిజైన్ వచ్చి దానిపైన మళ్ళీ ఇంకొక బార్డర్ వస్తుంది, పెద్ద బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా టూ సైడ్స్, ఒకవైపు పెద్ద బార్డర్, ఒకవైపు చిన్న బార్డర్ ఉంటుంది, మధ్యలో అడ్డం లైన్స్ ఉంటాయి. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 6700 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలర్ ఆఫ్ వైట్ అండి ఇది. దీనికి కూడా పైవైపు చిన్న బార్డర్ వచ్చింది, మధ్యలో అంతా ఇలా గళ్ళతోనే డిజైన్ వచ్చింది. కింది వైపు ఇలా పికాక్స్ డిజైన్ వచ్చేసి దానిపైన ఇంకొక డిజైన్తో బార్డర్ వచ్చింది. ఇక్కడ బార్డర్ పైన కూడా మనకు ప్లెయిన్గా కొంచెం గ్యాప్ వచ్చింది. ఈ శారీస్కి కాంట్రాస్ట్ బ్లౌజెస్ కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. ఇది పళ్ళు అండి.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. దీనికి బ్లౌజు టూ సైడ్స్ వచ్చాయండి లైన్స్. దీనికి గళ్ళతోనే వచ్చింది. వన్ సైడ్ బార్డర్ పెద్దది ఉంది, ఒకటి చిన్న బార్డరు. ఈ శారీ ప్రైస్ 6700 రూపీస్ అండి. ఇవన్నీ మంగళగిరి శారీస్లో ఉన్న కలెక్షను చూశారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 1, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. మీరు మార్నింగ్ 11 టు ఈవినింగ్ 7 వరకు రావచ్చు. లేదంటే మీరు ఆన్లైన్లో కూడా చూడవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి మాది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.